హైదరాబాద్లో కేపీహెచ్పీ పోలీస్ స్టేషన్ పరిధిలో దృష్టి మరల్చి డబ్బులు దోచుకు వెళ్లిన ఘటనలో నిందితుడిని అరెస్ట్ చేసినట్లుగా కూకట్పల్లి ఏసీపీ రవికిరణ్ రెడ్డి తెలిపారు. ఈ నెల 7వ తేదీన ఉదమ్ కుమార్ వర్మ అనే సాఫ్ట్వేర్ ఉద్యోగి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఉత్తమ్ కుమార్ వర్మ ఫ్లాట్ కొనుగోలు కోసం గుంటూరులో ఉన్న తన మిత్రుడి వద్ద నుండి 10 లక్షల రూపాయలు తీసుకువచ్చి మూసాపేట్ సమీపంలోని హోటల్లో భోజనం చేసిన అనంతరం కేపీహెచ్పీ వద్ద కారు డివైడర్కి ఢీకొనడంతో ప్రమాదం చోటు చేసుకుంది. ఇక ఆ సమయంలో అక్కడికి వచ్చిన ఇద్దరు వ్యక్తులు సహాయం చేస్తున్నట్లు నటించి అతని వద్ద ఉన్న 10 లక్షల రూపాయల నగదుతో పరారయ్యారు.
మా క్రైమ్ ఇన్స్పెక్టర్ ఎక్స్పీరియన్స్
ఒక నిమిషం సార్, కొంచెం దగ్గర అన్న, ఇటు చూడండి.
కృష్ణ. 7వ తారీఖు అండ్ 8వ తారీఖు ఉదయం, అంటే లేట్ నైట్ అన్నట్టు, 7వ తారీఖు లేట్ నైట్ ఉత్తమ్ కుమార్ వర్మ అని చెప్పి వారి యొక్క 10 లక్షల రూపాయలు వారికి యాక్చువల్ వాళ్ళ ఫ్రెండ్ ఒకరు ప్లాట్ కొంటా అంటే డబ్బులు ఇవ్వడం జరిగింది. అయితే అదే రెస్టారెంట్లో కూర్చొని తాగిన తర్వాత ఆ డబ్బులు తీసుకుని పోయే క్రమంలో అతని వెహికల్ ఒకటి యాక్సిడెంట్ చేయడం జరుగుతుంది. అక్కడ ఇద్దరు ఆటో అలా చేజ్ చేస్తున్న వ్యక్తులు, ఇతనితో పాటే కూర్చొని చేజ్ చేస్తున్న వ్యక్తులు అతనికి హెల్ప్ చేసినట్టు నటించి అతని దగ్గర నుంచి వెళ్ళి బ్యాగ్ ఒక క్యాష్ ఉన్న బ్యాగ్ను తస్కరించడం జరుగుతుంది, అంటే థెఫ్ట్ చేయడం జరుగుతుంది అక్కడి నుంచి. ఆ తర్వాత వాళ్ళు ఉత్తమ్ కుమార్ వర్మ ఇంటికి పోతారు. ఇంటికి పోయిన తర్వాత తాగిన మత్తులో ఆ టైంలో చూసుకుంటారు. చూసుకున్న తర్వాత మార్నింగ్ వచ్చి మన కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్లో భాగంగా మనము ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అతను ఒక అమౌంట్ కూడా ఫోన్పే ద్వారా పంపించడం జరుగుతుంది అతనికి. ఎవరు ఈ ఉత్తమ్ కుమార్ వర్మ అతను హెల్ప్ చేసినందుకు ఒక 1300 రూపాయలు అతను ఫోన్పే ద్వారా అతనికి డబ్బులు పంపించడం జరుగుతుంది. ఆ డబ్బులు పంపించిన ఆ నంబర్ ద్వారా మనము ఈ అక్యూజ్ను ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ఇందులో ముడావత్ శంకర్ అని చెప్పి నాగర్కర్నూలుకి సంబంధించిన ఇతని పైన కూడా పాత కేసులు ఉన్నాయి. ఇతని మీద కూడా ఇతని మీద సస్పెక్ట్ షీట్ కూడా మన దగ్గర ఉన్నది. అల్వాల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కానీ ఇంకే పోలీస్ స్టేషన్ లిమిట్స్లో
లేదు, ఇది లేదు సార్, ఏం లేదు, లేదు.
ముడావత్ శంకర్ మీద, నెక్స్ట్ ఈ అక్యూజ్డ్ మీద ఉందా?
అంటే ఇంకొకటి ఉంది కానీ వాడు కాదు సార్.
ఓకే రైట్, ఆ ముడావత్ శంకర్ గారు. సరే, ఇతన్ని ఎప్పుడైతే మేము ఇతన్ని వేరే బోర్డ్స్ అన్ని వెరిఫై చేసినాము. అతన్ని ఈరోజు మార్నింగ్ కస్టడీ తీసుకున్నాం. కస్టడీ తీసుకున్న భాగంగా అతను మనకు కన్ఫెస్ చేయడం జరిగింది. అతని దగ్గర నుంచి ఒక 10 లక్షలకు గాను 5,30,000 రూపాయలు, రెండు 5,32,000 క్యాష్ మన వారి దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది.
32.
మిగతా అమౌంట్ కూడా ఇంకో అక్యూజ్ కూడా అబ్స్కాండ్ ఉన్నాడు. వారి దగ్గర కొంత పార్ట్ బంగారు క్యాష్ ఉన్నదని చెప్పి వారు చెప్తున్నారు. అది కూడా ఒకసారి వెరిఫై చేస్తాం. ప్రస్తుతానికైతే ఇది సంగతులు. ఇంకా డీటెయిల్గా మా క్రైమ్ ఇన్స్పెక్టర్ గారు చెప్తారండి మీకు ఈ ఇష్యూ.